ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మనము ఒక ఉద్యోగంలో చేరేటప్పుడు ముహూర్తం కావాలా, మంచి రోజు కావాలా అనే సందేహం అందరికీ ఉంటుంది. నిజానికి గృహప్రవేశం, కొత్త స్థలం, అప్పుడు ముహూర్తం ఎందుకు పెట్టుకుంటున్నాం మనం? ఆ ఇల్లు మనకి కలిసి రావడానికి. అదేవిధంగా కొత్త జాబ్ జాయిన్ అయ్యేటప్పుడు కూడా ఆ స్థలంలో మనకి ఎప్పుడు కూడా విజయం చేకూరడానికి ముహూర్తం చూసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు మనకి నక్షత్రాలన్నిట్లో సుమారుగా ఒక పదిహేను నక్షత్రాలు, అంటే పదిహేను రోజులు, నెలలో పదిహేను రోజులు మంచివి అనుకుందాం. కానీ ఓవరాల్గా ఆ మంచి రోజులన్నీ కూడా అందరికీ సరిపోతాయని ఉండదు. కొంతమంది నక్షత్రాలకి తగ్గట్టుగా తారాబలం అనేది ఒకటి ఉంటుంది. దాన్ని బట్టే మన మా పురోహితులు కూడా, జ్యోతిష్యులు కూడా ముహూర్తం పెట్టడం జరుగుతుంది. తారాబలం అంటే ఇప్పుడు సుమారుగా ఉత్తరా నక్షత్రాన్ని తీసుకుందాం. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి హస్తా నక్షత్రం ముహూర్తంలో ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చు, కానీ చిత్తా నక్షత్రంలో జాయిన్ అవ్వకూడదు. అదేవిధంగా స్వాతి నక్షత్రంలో జాయిన్ అవ్వచ్చు, విశాఖ నక్షత్రంలో కూడదు. అనురాధ నక్షత్రంలో సాధన తార అవుతుంది కాబట్టి జాయిన్ అవ్వచ్చు. తర్వాత వచ్చేది జ్యేష్ఠ నక్షత్రంలో నైధన తార. ఈ విధంగా తారాబలాలు ఉంటాయండి. కాబట్టి అందరూ కూడా వాళ్ళకి విజయం చేకూరాలి అని అనుకున్నప్పుడు, ఒక జాబుకు వెళ్తున్నప్పుడు అనుకోండి, లేదంటే కొత్త స్థలానికి అంటే విదేశాల్లో అడుగు పెట్టేటప్పుడు అక్కడ మనం జయం విజయం మనకు చేకూరాలనుకున్నప్పుడు, కాబట్టి ఎల్లవేళలా మంచి ముహూర్తం చూసుకొని మనం ఏ పనైనా కూడా చేస్తే దానిలో దాదాపుగా చెడు జరగదండి. సరే, మన మహర్దశలు, అంతర్దశలు, గోచార ఫలితాలు ఇవి ఏమన్నా అనుకూలించక చెడు జరిగితే వేరు, కానీ మన ప్రయత్నం అయితే మనం చేయాలి కదా. అందుకని మంచి ముహూర్తం చూసుకొని మీరు ఆ జాబ్లో జాయిన్ అవ్వడం కానివ్వండి, వాహనం కొనడం కానివ్వండి, కిరాయి ఇంట్లోకి మారడం కానివ్వండి, లేదా విదేశాలలో మొదటిసారిగా అడుగు పెట్టడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా ముహూర్త బలం చూసుకొనే చేయండి.
దేవిశ్రీ టీవీ మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.